తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీమరుణిమణి మగ్నాం స్మరతి యః భవంత్యస్య త్రస్యద్వనహరిణ శాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతి న గీర్వాణగణికాః. ఈ శ్లోకం కూడా అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకంగా చెప్తారు. అమ్మవారి యొక్క శరీర కాంతి ప్రపంచమంతా, ఈ బ్రహ్మాండమంతా వ్యాపించి ఉంది. అటువంటి వ్యాపించున్నటువంటి ఆమె యొక్క శరీర కాంతిలో సమస్త గోళాలు తిరుగుతున్నాయి అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః అంటే అమ్మవారి యొక్క శరీర కాంతి ఉదయకాలంలో ఉండేటువంటి బాలభానుని కాంతి వలె ఉంటుందిట. అందువల్లనే లలితా సహస్రనామంలో అమ్మవారికి రక్తవర్ణ అని, సర్వారుణ అని, తరుణ ఆదిత్యపాటల అని రామ అనేక నామాలు ఉన్నాయి. అంటే ఆ నామములు అమ్మవారి యొక్క అరుణవర్ణాన్ని తెలియజేస్తున్నాయి. అలాగే దివం సర్వాం ఉర్ ఉర్వీం అరుణిమ నిమగ్నాం స్మరతియః అంటే భూమి ఆకాశాలు కూడా అమ్మవారి యొక్క శరీరపు ఎర్రని కాంతి అనేటువంటి సముద్రంలో మునిగిపోయాట. అంటే సమస్త లోకాలు అమ్మవారి ఎర్రని వర్ణంలో మునిగిపోయాయి అని ఎవరు భావిస్తారో అటువంటి వ్యక్తికి సమస్తము అరుణవర్ణంలోనే కనిపిస్తుంది. అందుకే లలితా సహస్రనామంలో అమ్మవారిని నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల అని మనం పూజిస్తూ ఉంటాం. అలాగే త్రస్యద్వన హరిణ శాలీన నయనాహ అంటే వనహరిణములు అంటే అడవిలో ఉండేటువంటి లేళ్ళు, శాలీన నయనములు అంటే బెదురు చూపులు చూస్తూ భయపడుతూ ఉండేటువంటి అడవి లేళ్ల కళ్ళు వంటి అందమైన కళ్ళు అని అర్థం. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి అర్థం ఉంది, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అదేంటంటే ఎవరైతే అరుణకాంతితో ఉన్నట్లుగా అమ్మవారిని ధ్యానిస్తారో వాళ్ళకి ఊర్వశితో సమానమైనటువంటి సమస్తమైన దేవతల యొక్క శక్తులు, దేవత వై వేశ్యలు, గణిక అంటే ఇక్కడ వేశ్యలు అని అర్థం, వాళ్ళందరూ కూడా వశమైపోతారట. అంటే ఊర్వశి అప్సరసలు అందరిలోకి శ్రేష్ఠురాలు. ఆమె యొక్క సౌందర్యాన్ని చూసి మిగిలిన దేవవేశ్యలందరూ కూడా తలలు వంచేసుకుంటారట. ఇక్కడ ఊర్వశికున్న ప్రత్యేకత ఏమిటంటే, ఒకసారి నరనారాయణుల తపోభంగానికి వచ్చినటువంటి అప్సరసలందరినీ కూడా బ్రహ్మ సృష్టించాడు. అప్సరసలు వచ్చారు తపస్సు యొక్క భంగం చేద్దామని. అప్పుడు శ్రీమన్నారాయణుని యొక్క ఊరువు నుంచి జన్మించింది. ఊరువు నుంచి జన్మించింది కాబట్టి ఆవిడికి ఊర్వశి అని పేరు. ఊరువు అంటే తొడ.
విష్ణువు యొక్క ఊరు భాగం నుంచి జన్మించింది. కనుక అప్సరసల ఎదుట నారాయణుని ఊరు తొడ నుండి జన్మించింది కాబట్టి ఈవిడ అందరిలోకల్లా చాలా ప్రత్యేకురాలు. గీర్వాణగణిక అంటే ముందర చెప్పుకున్నట్లుగా దేవలోకపు వేసులు, వాళ్ళు వాళ్ళలో రంభ మేనక మొదలైన వాళ్ళందరూ అందులోకి వస్తారు. అయితే ఎవరైతే అమ్మవారిని ఉపాసిస్తారో వాళ్ళ వెంట ఈ సమస్త దేవతా శక్తులు ఉంటాయట. మనం కేవలము భౌతిక అర్థం తీసుకోకుండా అందులో ఉండేటువంటి విషయాన్ని అర్థం చేసుకుంటే గణిక అంటే ఇక్కడ సమస్తమైనటువంటి దేవతా శక్తులు, అంటే ఏది కూడా అతనిని వశపరుచుకునేటువంటి శక్తులు ఏవి ప్రపంచంలో ఉండవు. అన్నీ కూడా ఆయన యొక్క వశంలోనే ఉంటాయి. ఎవరైతే అమ్మవారిని ఉపాసిస్తారో అటువంటి ఉపాసకుడి యొక్క అధీనంలోనే ఇవన్నీ ఉంటాయట. ఎందుకంటే అమ్మవారిని ఉపాసించేటువంటి ఉపాసకుడి సౌందర్యం ముందర దేవతాశక్తుల సౌందర్యం ఎందుకు పనికిరాదుట. ఈ సమస్త దేవతాశక్తులు అమ్మవారి వెనక ఉంటాయి. అమ్మవారిని ఉపాసించినటువంటి ఉపాసకుడి సౌందర్యం దేవతాశక్తుల కన్నులకి మిరుమిట్లు గొలుపుతూ ఉంటుంది. అయితే సాధకుడు మాత్రం అమ్మవారి సౌందర్యాన్ని చూసిన తృప్తితో మోక్షాన్ని పొందుతాడు. అంతేకాకుండా సాధకుడు ఎంత మాత్రము ప్రలోభానికి లొంగడు అని చెప్తూ ఈ శ్లోకం చక్కటి ధ్యాన శ్లోకంగా చెప్పుకోవచ్చు. శ్రీమాత్రే నమః.